Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ప్రేమ నర్మద కలిసి వేసిన ప్లాన్లో మరి చతికిలబడ్డ వల్లి నిజంగా చిన్న విషయాన్ని కూడా తెలుసుకోలేక ఉక్కిరి బిక్కిరైపోతున్న వల్లికి మరి ఇంకా పిచ్చెక్కిస్తున్న ప్రేమ. అసలు ఏం జరిగింది, అసలు చిన్న విషయం ఏంటి అనుకుంటున్నారా? మరి ఆఖరి వరకు చూడండి. అలాగే మరి గుడికి వెళ్ళిన వేదవతికి గుండె పగిలేలాగా మరి చూసిన దృశ్యం ఏంటనుకుంటున్నారా? మరి ఒక్కసారిగా ఒక్కసారిగా మాట రాక అలా స్టన్ అయిపోయిందా? మరి అక్కడ కనిపించింది భాగ్యం కుటుంబమా? మరి తర్వాత వేదవతి ఏం చేయబోతుంది? ప్రేమ నర్మద చేసిన పనికి ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ ఏడుస్తున్న వల్లి, మరి ప్రేమ నర్మద సంతోషంతో ఎగిరి గంతేస్తున్నారా? అసలు ఏం జరిగింది? అలా వాళ్ళ స వల్లికి బుద్ధి రావాలన్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వేదవతి కాఫీ తీసుకుని రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఏంటి బుజ్జమ్మ, ఏమన్నా చెప్పాలా నాతో అని చెప్పేసి అంటాడు రామరాజు. అవునండి, మీకు చెప్పకుండా నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను కదా. ఏంటి మీ పుట్టింటికి కానీ వెళ్ళిపోతున్నావా ఏంటి? ఏంటండి మీరు అంటే అంటానంటారు కానీ శ్రీరామ శ్రీరామ, పాతికేళ్ల నుంచి మిమ్మల్ని పెళ్లి చేసుకుని వచ్చేసిన తర్వాత నుంచి మా పుట్టింటికి ఈ ఇంటి దగ్గర నుంచి తొంగి చూసి అలా చూసుకోవడమే తప్ప వెళ్ళింది ఉందా అండి? ఎందుకట్లా అడుగుతున్నారు మీరు? అయినా ఈ మధ్యకాలంలో బొత్తిగా మీలో చాలా మార్పు వచ్చేసింది అని చెప్పేసి అంటుంది. ఏంటి బుజ్జమ్మ, లేకపోతే బయటికి వెళ్తున్నానంటావేంటి? బయటకు తీసుకెళ్ళమని అడగాలి కదా. అవును, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు నాతో బయటికి రారని నాకు అర్థమైపోయింది. అయ్యో ఏమైంది? అదే మీకు మొన్న మా పుట్టింటి వాళ్ళు చేసిన అవమానానికి మొన్న మొన్నంతా కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పుడేమో నాతో పాటు రండి అంటే ఏమంటారోనని అని చెప్పి అనగానే, ఏమంటాను, ఏమీ అనను, చెప్పు, నీ సంతోషమే నాకు ముఖ్యం. ఎప్పుడైనా ఈ పాతికేళ్లలో నిన్నెప్పుడన్నా నేను అన్నానా, తిట్టానా? తప్పు నీది ఉంది కాబట్టి నీతో మాట్లాడను అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి అంటారు. అవునండి, తప్పు నాదెందుకు ఉందండి అని చెప్పి అనగానే, తప్పు నీదెందుకు ఉంది కాదు బుజ్జమ్మ, ఇంట్లో కోడళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నువ్వు వాళ్ళని నీ గుప్పెట్లో పెట్టుకుని వాళ్ళు తప్పు చేస్తున్నారా ఒప్పు చేస్తున్నారా అన్నది ఒక కన్నేసి చూస్తూ ఉండాలి. ప్రేమ ఎన్నింటికి వెళ్ళింది, ఎన్నింటికి వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత నీకుంది కదా. నాకు చెప్పలేదు, నేనేమీ చూడలేదు అని చెప్పకూడదు బుజ్జమ్మ. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులదే బాధ్యత. ఇప్పుడు మనం అత్తామామలమైనా వాళ్ళు మనల్ని తల్లిదండ్రులు అనుకుంటున్నారు కాబట్టి ఆ విషయంలో నీతో కొంచెం కఠినంగా ఉన్నాను. కానీ నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా ఈ రామరాజు తట్టుకోలేడు. చెప్పు బుజ్జమ్మ అనగానే, ఏమండి మనం వీధి చివర ఉన్న రామాలయానికి వెళ్ళి చాలా రోజులయ్యిందండి. ఒకసారి గుడికెళ్ళి దండం పెట్టుకుంటే నాకు మానసికంగా కొంచెం ప్రశాంతంగా ఉంటుందనిపిస్తుంది. అందుకే మీరు ఒకవేళ మీకు బిజీగా ఉంటే చెప్పండి, నేనే వెళ్ళొచ్చేస్తాను. అయ్యో నువ్వెప్పుడు ఏమడుగుతావు, గుడికి తీసుకెళ్ళమనే కదా అడుగుతావు, వచ్చి తీసుకెళ్తానులే బుజ్జమ్మ అని చెప్పేసి అంటాడు. ఇంకా అయ్యో ఎంత ఆనందమో పట్టలేకపోతూ ఉంటుంది. ఇంకా సంతోషంతో పక్క పక్క నవ్వుకుంటూ తనలో తను హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది వేదవతి, ఒక చిన్న అమ్మాయిలాగా. ఇంకా వెంటనే ముసిముసి నవ్వు నవ్వులుతున్న వేదవతిని చూసి ప్రేమ నర్మద, ఏంటి అత్తేంటి కొత్తగా కనిపిస్తుంది, ఏదో లైట్ వెలుగుతుంది, తన మొహంలో ఏదో తెలియని ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, ఏంటత్తా విశేషం ఏంటి, ఓ వెలిగిపోతున్నావు ఏంటి, క్యా హండ్రెడ్ క్యాండిల్ బల్బులాగా ఎంత వెలుగ్గా ఉందో, నిండు చందమామలాగా ఉన్నావత్తా అని చెప్పేసి అంటుంది నర్మద ప్రేమ. ఇంకా నర్మద అంటుంది, అవును ప్రేమ, నిజంగా మన అత్త మన అత్తయ్య వెలిగిపోతోంది అనగానే, ఏ చీ పొండే, నన్నెందుకు అలా పొగుడుతున్నారు, నేనేం బాగుంటానని మీకంటేను అని చెప్పి అంటుంది. ఇప్పుడు అందాల పోటీలు కాదు కానీ మీరు ఎందుకు నవ్వు ఎందుకు నవ్వుకుంటున్నారో చెప్పండి అనగానే, ఏం లేదే, నేను మీ మామయ్య నాతో మాట్లాడారు. మాట్లాడారా మాట్లాడారా మాట్లాడకపోతే ఏం చేస్తారులేండి, ఇన్ని రోజులు ఇంకా మాట్లాడకుండా ఉన్నారు, అది చాలదా అని చెప్పేసి అంటుంది నర్మద. అయితే ఇంతకీ ఏం మాట్లాడారు, I love you అని చెప్పారా ఏంటి అనగానే, చీ పోవే నర్మదా, నీకు ఏం మాట్లాడాలో కూడా తెలీదు, ఏ ఏం మాట్లాడమేముంది, ఏ ఏజ్కి వచ్చినా కానీ చెప్పడంలో తప్పే ఉంది, మిమ్మల్ని మామయ్య గారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా అత్తయ్య అని చెప్పి అనగానే, అవును ఆ రోజుల్లో చెప్పారు, ఇప్పుడెందుకు చెప్తారు అని చెప్పి అంటుంది. సర్లే విషయంకి వచ్చేయండి అనగానే, గుడికి తీసుకెళ్ళమన్నానే ఒప్పుకున్నారు అని చెప్పి అనగానే, మంచిగా వెళ్ళి దర్శనం చేసుకుని రండి, అదే అక్కడ సెంటర్లో ఉన్న రామాలయంకేనా, అవును అని చెప్పేసి అంటుంది. సర్లేండి అత్తయ్య, మంచిగా వెళ్ళి రండి, మొన్నటి వరకు బాధపడ్డారు, ఇప్పుడు మామయ్య గారు మిమ్మల్ని తీసుకెళ్తానన్నారు కదా అని చెప్పేసి ఇంకా అంటుంది నర్మద. సర్లేవే, ఏ చీర కట్టుకోవాలో ఏంటో అమ్మో అనుకుంటూ ఇంకా వెళ్ళిపోతుంది. అయినా ప్రేమ నర్మద ఇద్దరు నవ్వుకుంటారు. అత్తయ్య మనసు చిన్నపిల్లల లాంటి మనస్తత్వం కదా, అప్పుడే కోపంగా ఉంటారు, అప్పుడే శాంతమైపోతారు, మనకి మనలాంటి అత్తయ్య దొరకటం అదృష్టం అక్క అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు కొంత సెంటిమెంటల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఎప్పటి నుంచో తన భార్య చేతుల మీదుగా తనకి తన తాళాలు తీసుకుని రైస్ మిల్కి వెళ్ళినప్పుడు చాలా బాగుండేది, ప్రశాంతంగా ఉండేవాడిని. కానీ బుజ్జమ్మని బాధపెట్టి వల్లీకి తాళాలు ఇచ్చానా? తన ముందే తనకిష్టం లేని పని నేను చేశానా? అందుకే నాకు ఇలా అవమానాలు జరుగుతున్నాయా? ఏదేమైనా ఎప్పట్లాగానే బుజ్జమ్మకు తాళాలు ఇస్తే బాగుంటుందేమో. వల్లి కూడా ఏంటో పిచ్చి తరహాగా ప్రవర్తిస్తున్నట్టుంది. కాసేపు ఒక మాట మాట్లాడుతుంది, కాసేపు ఈ మాట మాట్లాడుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళతో తనకి గొడవలే. నర్మదాతో గొడవ, ఇటు ప్రేమతో గొడవ, అటు చందుతో గొడవ. ఏంటి గొడవలు? ఇవన్నీ చూస్తుంటే చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. ఏమో మళ్ళీ ఏమన్నా అనుకోని తాళాలైతే వెనక్కి తీసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా నర్మద తనకి బాగా ఆకలేసి తనకి ఎప్పుడో ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేసుకోవాలి అనుకుంటుంది. జీడిపప్పు ఉప్మా అంటే నిజంగా నర్మదకి చిన్నప్పుడు బాగా ఇష్టం అన్నమాట. వాళ్ళమ్మ బాక్స్లోకి అదే క్యారియర్ పెడుతూ ఉండేది. అందుకని చాలా రోజులైంది కదా ఇవాళ చేసుకుంటానని వంటింట్లోకి వెళ్ళి మంచిగా నేతిలో జీడిపప్పు వేయించి ఉప్మా చేసుకుంటుంది నర్మద. ఇంకా అదే సమయంలో మరి ప్రేమ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే అక్కడికి వల్లి కూడా వస్తుంది. ఇంకా వీళ్ళిద్దరూ అలా చేసుకోవటం తినటం చూసి మరి కళ్ళు తాగిన కోతిలాగా చిందులు వేస్తూ ఉంటుంది వాళ్ళ మీద. ఏంటి ఇది మీ పుట్టిల్లా? మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకుని తింటారా? నేను ఏది వండితే అదే తినాలి, లేకపోతే కడుపు మార్చుకుని ఉండాలి. పెత్తనాలు ఇంటి చేస్తున్నారు. అయినా ఇప్పుడు జీడిపప్పు కాస్ట్ ఎంత ఉంది, నెయ్యి ఎంత కాస్ట్ ఉంది, ఇవన్నీ మీ పుట్టింటి వాళ్ళు ఇస్తారా? ఏ ఖర్చులు పెంచేస్తారా ఏంటి? మామయ్య గారికి ఇప్పటికే బోలెడంత కరెంటు బిల్లు, బోలెడంత ప్రొవిజన్స్ ఖర్చు ఇవన్నీ వస్తున్నాయి. ఆడవాళ్ళమన్నాక ఆచితూచి ఖర్చులు పెట్టాలి, ఏమనుకుంటున్నారు అని చెప్పేసి, అంతేగాని ఇలా కుప్పలు కుప్పలుగా నెయ్యి పోసేసి జీడిపప్పు పోసేసి తినేస్తారా, ఇటు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకుంటుంది. లాగేసుకుని మరి దర్జాగా ఉప్మా తింటే నేనే తినాలి, మీరెందుకు తింటారు అనగానే, అదేంటి బల్లక్క మేం కదా చేసుకున్నాం, మేం తినాలి కదా అనగానే, ఏంటి మీరు తినేది, ఇటు ఇవ్వండి ఎలా ఉందో చూస్తాను అని చెప్పి స్పూన్ మీద స్పూను టేస్ట్గా ఉండేసరికి తినేస్తూ ఉంటుంది వల్లి. ఇంకా పక్కనే ఉన్న నర్మదా ప్రేమ ఇద్దరు సైగ చేసుకుంటూ ఉంటారు. అక్క కడుపు రగిలిపోతుంది అక్క, నువ్వు చేసిన ఉప్మా వీధి చివరకు వచ్చింది స్మెల్, తిందాం రెండు స్పూన్లు అని చెప్పి అనుకుంటే ఎలా నాకేసిందో చూడు, అసలు ఇది వల్లి కాదు బల్లి అని అని ఊరికనే పెట్టలేదు అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉండగా, ఏయ్ ప్రేమ ఏంటి అలా చూస్తున్నావు? ఆ అసహ్యం వేస్తుంది అందుకే అలా చూస్తున్నాను, నేను తింటుంటే అంత అంత అసహ్యం.
ఏడోబాకు, జీడిపప్పు ఉప్మా మాత్రం చాలా టేస్టీగా ఉంది, మొత్తానికి తిన్నాను అని చెప్పేసి అంటుంది. అవును చాలా టేస్టీగా ఉందా, బొద్దింక కూడా తిన్నావా అని చెప్పి అంటుంది నర్ ప్రేమ. ఏంటి బొద్దింకేంటి అనగానే, అయ్యో అసలు వెనక ముందు ఆలోచించకుండా ఒక పని చేసేటప్పుడు అంత కంగారు పడిపోతావేంటి బల్లక్క, అది పడేద్దామని చెప్పి తీసుకొచ్చాము, ఈ లోపల నువ్వు అదని ఇదని చెప్పి చేతిలోంచి లాగేసుకుని తినేసావు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటో తెలుసా, బొద్దింకని తింటే చచ్చిపోతారు అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. వల్లి చదువుకోలేదు కదా, వీళ్ళు ఏం చెప్తే అది నమ్మే స్థితిలో ఉంది. బొద్దింక పడితే చచ్చిపోరు, ఏమి వాంతులు అవుతాయి ఆల్మోస్ట్ పడితే కనుక, కానీ అసలు బొద్దింకే పడలేదు, తినేసింది. మరి ఇంకేం చేయాలి? ఇంకా ఒక్కసారిగా ప్రాణభయంతో విలవిల్లాడిపోతూ ఉంటుంది వల్లి. అమ్మో హస్ బాబోయ్ హస్ బాబోయ్, మీ ఇద్దరూ నన్ను చంపాలని చూస్తారా అని చెప్పి అనగానే, చూడు బల్లక్క, నిన్ను చంపాలని ఎవ్వరు చూడలేదక్క, నిన్నే దేవుడు తీసుకెళ్ళిపోయిన రాసి పెట్టుంది, అందుకే దేవుడు రమ్మన్నాడు, పిలుపు వచ్చినప్పుడు ఎవ్వరు ఆగరక్క, నిన్ను పిలిచారు కాబట్టి వెళ్ళిపోవాలి, అయినా నీకు ఇక్కడ ఏం బాధ్యతలు ఉన్నాయో చెప్పు, బావగారు ఉన్నారు అంటే చాలా మంచోళ్ళు, ఆయనకి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే హాయిగా ఉంటుంది అనగానే, చూసారా చూసారా మీకు లోపల ఎంతో ఎంతో దుఃఖమును నా మీద పగ ప్రతీకారాలు ఉన్నాయి, అందుకే నా మీద ఇలా సాధిస్తున్నారు కదా, నేను ఏదన్నా అయిపోతే మా అమ్మ ఏమైపోవాలి అయ్యో మొర్రో అని చెప్పి ఒక్కసారి కింద కూలపడిపోయి అమ్మో నాకేదో అయిపోతుంది వాంతి వచ్చేస్తుంది అని చెప్పేసి గొంతులో మంచినీళ్ళు కావాలి మంచినీళ్ళు కావాలి అని అరుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే నర్మద, ఏంటి డ్రామాలు ఆడుతున్నావా అని చెప్పి అంటుంది. మీరు అసలు మనుషులా మృగాలే, ప్రాణం పోతుందన్నా కానీ గ్లాస్ మంచినీళ్ళు కూడా తీసుకొచ్చి ఇవ్వరా? చూసావా బల్లక్క, ఎప్పుడైనా నలుగురితో మంచితనం ఉండు, నలుగురు నీ పక్కన ఉంటారు, అలా అని చెప్పి నీకు పెత్తనం వచ్చిందని అప్పట్లో పేనుకు పెత్తనం వేస్తే తలంతా గొరికి పెట్టిందని సామెత ఉంది, అలా ఉంది నీ పరిస్థితి. ఏదో మావయ్య గారు నీకు తాళాలే ఇచ్చారనుకో, అసలు నీకెక్కడొచ్చింది ఈ పిసినారి బుద్ధి? అసలు ఏం చేద్దామని ఏం ఉద్ధరిద్దామని కడుపుకి కడుపు నిండా అన్నం కూడా తిననివ్వవా? అలాంటిది ఈ రోజున నువ్వే పురుగులు పట్టిన అన్నాన్ని తిన్నావు, ఉప్మాని తిన్నావు, కాబట్టి అనుభవించు ఛీ అని చెప్పేసి అక్కడి నుంచి ఇద్దరు పక్క పక్క నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏయ్ మీరు ఇంతకింత అనుభవిస్తారే, నాకు గనక ప్రాణాలతో బయటపడితే మీ ఇద్దరు ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఏదన్నా చేసుకో, నీ ప్రాణాలు ఉంటాయి కదా, రేపటిదాకా బతికితే కదా నువ్వు చేయడానికి అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోయి షింక్లోకి వెళ్ళి యాక్ యాక్ అనుకుంటూ వాంతి చేసుకుంటూ ఉంటుంది. అమ్మో అమ్మో నేను చచ్చిపోతే మా అమ్మ పరిస్థితి ఏంటి అని చెప్పేసి వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భాగ్యం భాగ్యం వెంటనే, అమ్మా అమ్మడు, ఏంటమ్మడు ఫోన్ చేసావు? ఇప్పుడే ఇవాళ గుడి దగ్గర పెద్ద ఆర్డర్ ఏదో వచ్చింది మీ నాన్నకి, బోల్డని ఇడ్లీ ఉద్యోగస్తులందరూ కూడా ఏదో పూజ చేసుకున్నారంట, అందుకని గుడి దగ్గర బండి మీద టిఫిన్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాము, డబ్బులు వస్తాయి అమ్ముడు బాగానే అని చెప్పేసి అంటుంది. నీ నీ మొహం తగలయ్యా, నేను చెప్పింది పూర్తిగా వినవేంటి అని చెప్పి అంటుంది. ఏంటమ్ముడు ఏదో పని మీద ఉన్నప్పుడు ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్తావు, నేను చచ్చిపోతానే అమ్మా చచ్చిపోతాను. ఏంటి చచ్చిపోతావా, ఏమైందమ్మా, నిన్నెవరన్నా అన్నారా అని కంగారు పడిపోతూ ఉంటుంది భాగ్యం. కాదమ్మా, జీడిపప్పులో బొద్దింక పడిన జీడిపప్పు తినేసానే, ప్రాణం పోతుందేమో, ఎప్పుడు చచ్చిపోతానో తెలీదు, అందుకే నీకు ఫోన్ చేశాను. పిచ్చి మొహందాన, వెర్రి మొహందాన, నా కడుపులో ఎలా పుట్టావే, అసలు నీకేమన్నా తెలుసా? అందుకే వెర్రి బాగులు దానివి కాబట్టి ఆ నర్మదా ప్రేమ నీతో అలా ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆడిన ప్రతి వాళ్ళు ఒకటంటే నువ్వు రెండు అనాల్సింది పోయి వాళ్ళిద్దరూ ఏదైనా అంటే నీ మతేం పోతుంది, నీ తెలివితేటలు ఎక్కడ పోతున్నాయి, పిచ్చి మొహందాన అని చెప్పి అనగానే, ఏంటమ్మా ఎందుకలా తిడుతున్నావు, నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళవే, ఇంట్లో ఎవరు లేరు అని చెప్పేసి అంటుంది. హాస్పిటల్కా నీ మొహమా, బొద్దింక పడినంత మాత్రాన ఏమీ చచ్చిపోరు, మంచిగా ఉండు, మాకు టైం లేదు వెళ్తున్నాము అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మో, అమ్మకు ఫోన్ చేయడం వల్ల మంచిదైంది, బొద్దింక పడితే ప్రాణాలు పోవన్నమాట. వీళ్ళు కావాలని నాతో ఆటలాడడానికి, నాతో నన్ను బాగా భయపెట్టడానికి ఇలాంటి పని చేస్తారనమాట, వీళ్ళని ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు వేదవతి బండి మీద గుడికి బయలుదేరతారు. ఇంకా దారిలో ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ అప్పుడు రోజులే వేరు వేరండి అని చెప్పి అంటుంది. అవును బుజ్జమ్మ, ఒకప్పుడు రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు కుటుంబం, పిల్లలు, కోడళ్ళు, బాధ్యతలు అన్నీ వచ్చేసాయి. ఒకప్పుడు ఇదే దారిలో మనిద్దరం బండి మీద వెళ్ళేటప్పుడు ఎన్ని మాటలు మాట్లాడుకునేవాళ్ళం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అవునండి మీలో చాలా మార్పు వచ్చిందండి అని చెప్పేసి అంటుంది. ఏదైనా సరే కుటుంబం కోసమే కదా బుజ్జమ్మ, నా దిగులంతా చిన్నోడు కోసమే. ఎందుకంటే చిన్నాడు ప్రేమ ఇంకా చిన్నవాళ్ళు చదువుకున్న వయసులో పెళ్లి చేసేసుకున్నారు. వాళ్ళు బాధ్యతగా ఒక ఉద్యోగం చేసే పొజిషన్లో లేరు, అలా అని కాలేజీకి వెళ్ళే స్థితిలో లేరు. అలాంటి వాళ్ళ జీవితం ఎలా ఉంటుందా ఏంటానని అనుక్షణం వాళ్ళ కోసమే నా ఆలోచన అని చెప్పేసి అంటాడు రామరాజు. ఇంకా గుడి రానే వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి వెంటనే రామరాజు బండి పార్క్ చేస్తానని చెప్పి బండి పార్క్ చేయడానికి వెళ్తాడు. ఇంకా వేదవతి లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కుని రామరాజు కోసం చూస్తూ ఉంటుంది. ఇంతలోకి రామరాజు వస్తాడు. పదభుజమ్మ అని చెప్పేసి ఇంకా రామాలయం దర్శనం కోసం వెళ్ళంగానే అక్కడ గుడిలో గోత్రనామాలతో పంతులు గారు, అయ్యా రామరాజు గారు, ఈ గుడిలో మీరు కూడా ఎంతో కొంత ధర్మకర్తగానే ఉన్నారు. ఏంటయ్యా ఈ మధ్యకాలంలో గుడికి రావడమే మానేశారు అని చెప్పి అనగానే, ఏం లేదండి, కొంచెం రైస్ మిల్లో హడావిడి ఎక్కువైంది, అందువలన రాలేదు. ఇప్పుడైనా నా భార్య అడిగింది కాబట్టి దేవుడి దర్శనం ఎంతైనా చేసుకోగలుగుతున్నాను. నాకు ఇష్టమైన ఈ రామయ్య దర్శనం చేసుకోవాలి నాకు ఎప్పటికీ ఉంటుంది, కానీ కొన్ని పనుల వలన అవ్వటం లేదు. సంతోషమయ్యా, మిమ్మల్ని చూశాను, అమ్మగారిని చూశాను, చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి పూజ చే ఇది ఇలా ఉండగా ఇంకా వేదవతి రామరాజు ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టిన ప్రసాదాన్ని తీసుకుని ఆనందంగా గుడిమెట్ల మీద కూర్చుని ఇద్దరు ప్రసాదం తింటూ ఉంటారు. ఇంకా ఆ పక్కనే భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా చాలా పెద్ద టెంట్ వేసి వాళ్ళ ఇడ్లీ బండి పెట్టి ఇంకా ఎంప్లాయీస్ అందరూ కూడా అక్కడ టిఫిన్ చేయడానికి క్యూలో ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు. ఇంకా ఆనందరావు తన ఇడ్లీ చట్నీ దోశ కోసం ఓ చెప్తూ ఉంటాడు. వాళ్ళేమో బాగుంది, టేస్ట్ బాగా చేస్తున్నారు, మీరు బాగా ఎప్పటి నుంచో అనుభవం ఉన్నవాళ్ళు కదా అని ఎంప్లాయీస్తో ఇంకా భాగ్యం భాగ్యం వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా ఆనందరావు డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఇలా నడిచిపోతూ ఉంటుంది. ఇంక ఈ లోపల రామరాజుకి రైస్ మిల్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. రావడం రావడంతోనే ఫోన్ వచ్చిన తర్వాత ఫోన్ మోగుతూ ఉంటే తీసుకుని పక్కకెళ్ళి మాట్లాడతాడు. ఏంటండి ఎన్ని బస్తాలు కావాలి అనగానే, అయ్యా రామరాజు గారు ఇది చాలా పెద్ద ఆర్డర్ అండి, కొంచెం రేటు తగ్గించిస్తే మీకే ఇస్తాను, లేదంటే ఆర్డర్ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాను అని చెప్పి అనగానే, అలా ఏం ఉండదండి, మేము లాభాల కోసం చేయటం లేదు, రూపాయి రూపాయి పేదవాళ్ళ కోసమే చేస్తున్నాను, మీరు రేటు చెప్పండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఈ లోపల వేదవతి, ఏంటా గుడి దగ్గర అంతమంది అన్నదానం అన్నదానం చేస్తున్నారా ఏంటి అని చెప్పేసి గోడ దగ్గరికి వెళ్ళి తొంగి చూస్తుంది. ఇంకా ఒక్కసారిగా గుండెజారి గల్లంతవుతుంది వేదవతికి. అక్కడ మరి ఒక పాత కాటన్ చీరలో భాగ్యం, లుంగీ టీషర్ట్లో ఏమో ఆనందరావు పడి పడి ఇడ్లీ చట్నీ వడ్డిస్తూ ఉండగా వీళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. అమ్మో అదేంటి, భాగ్యం వదిన భాగ్యం వదిన ఆనందరావు అన్నయ్య ఇంతగా ఇలా ఇక్కడున్నారేంటి, వీళ్ళది ఫైనాన్స్ అన్నారు కదా, వీళ్ళు చెప్పేదానికి ఈ చేసేదానికి ఏమాత్రం పొంతం లేదు అని చెప్పి గబగబ నడుచుకుంటూ అక్కడికి వెళ్తుంది. అయ్యో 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 శ్రీరామ శ్రీరామ శ్రీరామ, ఏంటి మీరు ఇక్కడేంటి పని చేస్తున్నారు, అసలు మీరు పని చేయాల్సిన కర్మే ఉంది వదిన గారు అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో ఇంకా ఆనందరావు భాగ్యంకి పై ప్రాణాలు పైనే పోతాయి. అమ్మో చెల్లెమ్మ చూసేసిందా, ఎలా మాట మార్చాలి, చెల్లెమ్మకి తెలివి తక్కువది, ఎలాగోలా బోల్తా కొట్టిచ్చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు. భాగ్యం కన్ను కొడుతుంది. ఏమండి ఏదో ఒకటి అబద్ధం చెప్పేయండి అని చెప్పేసి అన్నట్టు, ఏంటమ్మా ఏంటి ఏంటి చెల్లెమ్మా ఇక్కడ కనిపించావేంటి, ఒక్కదానివే గుడికొచ్చావా అనగానే, అలా పక్కన పెట్టండి, నేను గుడికి వచ్చానో ఎక్కడికి వచ్చానో మీకు అనవసరం, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ పని చేస్తున్నారేంటి మీరు, అసలు ఈ టిఫిన్ బండి దగ్గర మీకేం పని అని చెప్పేసి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇంకా ఆ విషయానికి వచ్చేసరికి, ఏంటి చెల్లెమ్మా ఎందుకంత కంగారు పడిపోతున్నావు, పని చేసుకుంటే తప్పేంటి అంటే మీరు పని ఇదేనా, కూలీ పనేనా అని అంటుంది. కూలీ పనో ఏదో ఒక పని బిడ్డల్ని పోషించుకోవాలంటే చేసుకోవాలి కదా. అన్నయ్య గారు మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు కనుక ఆయన చూశారంటే ఏం జరిగిద్దో నాకే తెలీదు, ఏం రామరాజు గారు కూడా వచ్చారా అని చెప్పేసి అడుగుతాడు. వచ్చారు, తీసుకొస్తానుండండి చెల్లెమ్మ, నీకు దండం పెడతాము, మేము ఇక్కడికి వచ్చింది ఇక్కడ గుడి దగ్గర సేవ చేయడానికి వచ్చాం, మొక్కుకున్నాం, మా అమ్మాయికి పెళ్ళైతే ఇలా పాత బట్టలతో వచ్చి పది మందికి అన్నదానం చేస్తామని చెప్పేసేసి అనుకున్నాం, అంతేగాని మాకేం పని అమ్మ, మాకేం పని చెల్లెమ్మ ఇలా పని మనుషుల్లాగా ఉండడానికి, భలే వెళ్ళొచ్చావు, ఇప్పుడేమి బావగారికి అవేం చెప్పకు అని చెప్పేసి గబగబా సర్దేసుకుని భాగ్యం ఆనందరావు ఇద్దరు అక్కడి నుంచి జారుకుంటారు. ఇంకా వెంటనే ఏమండి ఏమండి అనుకుంటూ వేదవతి ఇంకా రామరాజు దగ్గరికి వస్తుంది. ఇంకా ఈ విషయము ఆయనతో చెప్తే ఇప్పటికే మనసు బాగాలేదు, మళ్ళా వాళ్ళేమో సేవ అంటున్నారు, నేనేమో పని మనుషుల్లాగా చూశాను, అయినా ఇప్పుడు చెప్తే బాగుండదులే, తర్వాత ఎప్పుడైనా చెప్తాను, గుడికి వచ్చినప్పుడు మనసంతా ప్రశాంతత పోతుంది, పదండి ఇంటికి బయలుదేరదాం అని చెప్పేసి ఇంకా రామరాజు వేదవతి బయలుదేరిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు ఇంకా బుజ్జమ్మ నాకు అర్జెంట్ ఆర్డర్ వచ్చింది, నేను ఇంట్లోకి ఇంకా రాను, వెళ్ళిపోతాను, నువ్వు ఇంక ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇంటి ముందు దింపేసి ఇంకా రామరాజు వెళ్ళిపోతాడు. వేదవతి మనసులో మరి డైరెక్ట్గా చూసిన విషయమే మైండ్లో తిరుగుతూ ఉంటుంది. వల్లీని అడిగితే పోతుందా, వల్లీని అడగాలా వద్దా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఒకసారిగా నర్మదా ప్రేమ ఇద్దరూ వస్తారు. రాగానే ఏంటత్తా మొహం ఏంటి అలా పెట్టుకున్నావు అని చెప్పేసి అంటుంది. ఇంకా నర్మదా కూడా దర్శ బాగా గుడికి వెళ్ళారు కదా, మంచి ఆనందంగానే ఉన్నారు కదా వెళ్ళేటప్పుడు, మళ్ళీ ఇలా మొహం మార్చుకుని వచ్చారేంటి అనగానే, ష్ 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 మీకు ఒక విషయం చెప్తాను, అస్సలు మాట్లాడకండి, ఆ వల్లి ఎక్కడుంది అని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇంకా వేదవతి తను వంటింట్లో ఉందిలే, లేదు లేదు బెడ్రూమ్లో ఉండుంటుంది, వాంతులు చేసుకుంది కదా, ఏంటి దానికి వాంతి అయిందా, ఏమైంది దానికి అనగానే ఆ కథ తర్వాత చెప్తాంలే అత్తయ్య, మీరేంటో చెప్పండి అనగానే, అసలు నేను గుడికి వెళ్ళానా, గుడి దగ్గర భాగ్యం గారు ఆనందరావు ఇద్దరూ కూడా అక్కడ ఇడ్లీలు అమ్ముతూ కనిపించారు.
చూసావా, నేను చూశానంటే మీరు ఎవ్వరు నమ్మలేదు, ఇప్పుడు నువ్వే చూసావు కదా అత్తయ్య అని చెప్పాను. కానీ కానీ నేను అడిగాను వెళ్ళి, అక్కడ మేము ఏదో సేవ చేస్తున్నామని చెప్పి చెప్పారు. అలా చెప్పారా? వాళ్ళు ఎప్పుడు ఇలాగే తప్పించుకుంటున్నారు. మీరు మీతో అలా చెప్పారు, నాతో వేరేగా చెప్పారు. ఇలా వాళ్ళ కుటుంబం మొత్తం మీద మాకు డౌట్ ఉంది అత్తయ్య, ఎలాగైనా సరే వల్లి వాళ్ళ కుటుంబం కోసం తెలుసుకోవాలి అని చెప్పేసి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే కోపంతో వల్లి వస్తూ ఉంటుంది. ఇంకా కోపంగా మొహం పెట్టుకుని ఏంటే ఏంటి అని చెప్పేసి అనగానే, అత్తయ్య వీళ్ళు ఏం చేశారో తెలుసా అని చెప్పి అనగానే, ఏం చేశారు? నాకు బొద్దింక పడిన ఉప్మాని ఇచ్చి నా ప్రాణాలు తీయాలని చూశారు అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే వేదవతి కూడా నవ్వుతుంది. అదేంటత్తయ్య, నేను అంతగా చెప్తుంటే మీకు నవ్వెలా వస్తుంది? అంతేలే, మీ మేనకోడలు ఆ ఉద్యోగస్తురాలు కోడలంటేనే మీకు ఇష్టం, నేనంటే మీకు ఎప్పుడు చిన్న చూపే. మామయ్య గారు కూడా నాకు ఇంటి తాళాలు ఇచ్చారని చెప్పేసి మీకంతా నా మీద కుళ్ళు అని చెప్పేసి అంటుంది. అవునే కుళ్ళే, మరి నువ్వు చేసే పరిస్థితులన్నీ అలాగే ఉంటాయి. అవును కానీ ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా అని చెప్పేసి అంటుంది. ఏటో అడగండి చెప్తాను. అంటే మీ నాన్న నిజంగా ఫైనాన్సే చేస్తాడా అని చెప్పేసి అడుగుతుంది. మీకు ఎందుకు వచ్చిందా డౌటు అనగానే, ఎందుకు వచ్చిందో చెప్పు. అవును మా నాన్న ఫైనాన్స్ చేస్తాడు, మీరు చూశారు కదా అని చెప్పేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా చూసావా చూసారా అత్తయ్య, మీరు అడగంగానే మొహం ఎలా దించుకుని వెళ్ళిపోతుందో అని చెప్పేసి అంటుంది. కనిపెడదాం, నేను కనిపెడతాను అత్తయ్య అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంక ఇది ఇలా ఉండగా తను వాళ్ళ అమ్మని చూడాలనిపించి గేటు దగ్గర నుంచి చూస్తూ ఉంటుంది. ఆ గేటు దగ్గరికి శారదాదేవి వస్తుంది. రాగానే అమ్మా ఎలా ఉన్నావే అని చెప్పేసి అంటుంది. నాకేంటమ్మా, ఇదిగో బండరాయిలాగా బాగానే ఉన్నాను. ఈ గొడవలు ఈ అల్లర్లు చూసి బతకాలనే లేదు. ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? అవును మొన్న తిరుపతి తీసుకొచ్చి నగలు ఇచ్చాడు కదా, ఆ తర్వాత ఏం జరిగిందో ఏం చెప్పలేదు అని చెప్పి అనగానే, ఏం జరిగింది? రేవతి ఆ నగలు తీసుకెళ్ళి బీరువాలో పెట్టింది. కానీ కొన్ని నగలు ప్రేమ నగలు కాదంట, అవి వేరేగా ఉన్నాయంట. ఆ విషయం చెప్తే ఎక్కడ గొడవ అవుతుందోనని చెప్పేసి మళ్ళా ఆ భద్రావతి ఊరుకోదని అలా నోరు మూసుకుని లోపల పెట్టింది. కానీ ఆ నగలు ఎందుకు వచ్చాయో, అవి మియ్యా కాదా, అవి ఒకసారి నీకు ఇస్తాను, నువ్వు వెళ్ళి వాటిని చూ చూస్తావా అని చెప్పి అంటుంది. అలాగేనమ్మా, మీ నగలు మీకే ఇచ్చుంటాడు, ఇంకెవరి వస్తాయి? అబ్బా నీతో ఇదే తంటానే, అవి మరి వచ్చినవి చెప్పాను, ఏదో చూడు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటుంది వేదవతి. ఎలా మారిపోతాయి అబ్బా నగలు, ఎవరి నగలు వాళ్లే కదా ఇచ్చారు, ఏం జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదో ముందు నగలు వస్తే కానీ తెలియదు అని చెప్పి అనుకుంటూ, ఏ నర్మదా, ప్రేమ, వల్లి ఇటు రండి అని చెప్పి అనగానే, ఏంటత్తయ్య అనుకుంటూ, అదేంటి ఆ రోజు లాకర్లో నగలు పెట్టినప్పుడు మీ అందరి మీరే కదా ఇచ్చారు, మరి ప్రేమ నగలు అని చెప్పేసి అనగానే, ప్రేమ నగలు ఇచ్చేశారు కదా అత్తయ్య అంటుంది వల్లి. సర్లే, ఈ లోపల రామరాజు వస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే మీ మామయ్య గారు వస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇంకా రామరాజు రాగానే తాళాలు వల్లి మామయ్య గారు ఇవ్వండి మామయ్య గారు అని చెప్పి అనగానే, లేదమ్మా నీకు నీకు ఇవ్వటం లేదులే అని చెప్పి అంటారు. ఏం మామయ్య గారు, నేను ఈ రోజు నుంచి మీ అత్తయ్యకే ఇస్తాను అని చెప్పేసి షాక్ ఇస్తాడు. ఇంకా వెంటనే వల్లికి అర్థం కాదు, ఇదేంటి ఒకేసారి పెరిగినట్టు పెరిగాను, ఇప్పుడు వెంటనే ఒక ఒకదాంతో పడిపోతున్నానేంటి నా లెవెల్ అంతా. ఇప్పుడేమో నర్మదా వాళ్ళు నా మీద అడ్డంగా బుక్ చేస్తున్నారు, అత్తయ్య కూడా ఇందాక నన్ను ఏదో వెటకారంగా వెక్కిరించింది, ఇప్పుడు మామయ్య గారు కూడా ఇచ్చిన తాళాలు వెనక్కి తీసుకుంటున్నారు, నాది అయిపోతుందా, నా చరిత్ర ఇంతేనా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా ఏమండి అని చెప్పి అనంగా, తీసుకో బుజ్జమ్మ దేవుడి దగ్గర పెట్టు అని చెప్పేసి అనంగానే, ఎన్నాళ్ళకండి మళ్ళా నా తాళాలు నా చేతికి వచ్చాయి, చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి తాళాలు తీసుకెళ్ళి దేవుడి మందిరం దగ్గర పెడుతుంది. ఇంకా రామరాజుకి వెళ్ళి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది లోపలికి. ఇంకా ఇదిలా ఉండగా ధీరజు ప్రేమలో అంత మార్పు ఎలా వచ్చింది, అది నాకు రోజు ఒకటో విషయం ఒక విషయం చెప్ నాకే సేవ చేస్తూ ఉండేది, తిరిగేసి తన సేవలు చేయించుకుంటుంది, అదని ఇదని పుల్లట్లు అంటుంది, ఇస్త్రీలు అంటుంది, ఏదో బాధ్యత అని చెప్పేసి అంటుంది, ఎందుకు ఇట్లా మారిందబ్బా అని చెప్పేసి అనుకుంటూ దీని వెనకాల మర్మం ఏంటి, అసలు ఎందుకు ఇంత రెవల్యూషన్ వచ్చింది అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. తెలుసుకోవాలి, తెలుసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డెలివరీకి వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ప్రేమ ఫోన్ చేస్తుంది. చెప్పు రాక్షసి అనగానే, ఏయ్ రాక్షసి అంటావేంటి అనగానే, అవును చెప్పు రాక్షసి అన్నాను, లేకపోతే ఏ ఏం కావాలి, ఇప్పుడేమన్నా తీసుకురావాలా, నేను అస్సలు తీసుకురాను అని చెప్పేసి అంటాడు. తీసుకొస్తావా లేదా అంటుంది. మరి ప్రేమ ధీరజ్ని ఇలా బాధ్యత బాధ్యత అనుకుంటూ రకరకాల పనులన్నీ చేపిస్తూ ఉంటే ధీరజ్కి లాస్ట్కి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు మరి ప్రేమ విషయంలో అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. ఇది ఇలా ఉండగా.